మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్లోని మా ఆయన గారు ఎక్కువ ఇంట్లో ఉన్నా సరే ఇద్దరం కలిసి ఎప్పుడో తింటామండి. ఈరోజు అయితే కలిసి అయితే భోజనం అయితే చేసామండి. ఇంక ఈరోజు అయితే ఫుల్ డే బిజీ అని చెప్పాలి. ఈరోజు ఒక ఫంక్షన్కి కూడా నేనైతే అటెండ్ అయ్యానండి. ఇంకా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళామన్నమాట నైట్ అయ్యేటప్పటికి. ఈరోజు నేను చాలా పనులు అయితే పెట్టుకున్నానండి. మా ఆయన గారికి ఎప్పటి నుంచో నువ్వులు పల్లీలు ఉండలు చుడదాం అనుకున్నాను. ఈరోజు మొత్తం ఈ పనులన్నీ చేసుకున్నప్పటికి నైట్ అయిపోయిందనమాట. అవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. ముందైతే పూజకి నేను పువ్వులైతే తెంపుకున్నాను. ఆ చెట్టు మామూలుగా చూడడానికి పువ్వులు లేనట్టే ఉంటుంది, కానీ చాలా పువ్వులు అయితే పూస్తాయండి. ఒక్కొక్కసారి ఎవ్వరు తెంపలేదనుకోండి, ఒక పెద్ద గిన్నెతో వస్తాయన్నమాట. నేను ఏం చేస్తానంటే రెండు పూటలకి సరిపోయేటట్టు ఒక్కొక్కసారి కొన్ని పువ్వులు పక్కన పెట్టుకుంటాను. మార్నింగ్ దీపారాధన అవన్నీ అయిపోయండి. ఇంకా టిఫిన్కి అయితే నేను ఈరోజు ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను, కానీ ఇంకా అదంతా నేనైతే షూట్ చేయలేదండి. మధ్యాహ్నంకి నేను లంచ్లోకి ప్రిపేర్ చేసింది అయితే మీకు నేను చూపిస్తున్నాను. ఈరోజు నేను పప్పు దోసకాయ కర్రీ అయితే చేశానండి. ఒక పెద్ద దోసకాయ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను అనమాట. రెండు ఉల్లిపాయలు, ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ ఇంకా పసుపు కూడా వేసుకున్నానండి. ఇలా ఆయిల్ పసుపు వేసుకుంటే కొంచెం పైకి అయితే పొంగదని అంటారు. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. నేను అలా చేసినప్పటి నుంచి నాకైతే పైకైతే పొంగకుండా ఆగిందనమాట. ముందైతే మా ఆయన గారు ఇంట్లోకి ఇంకా స్వీట్స్ ఏవి తినడానికి భోజనం చేయంగానే తనకి స్వీట్ తినడం అలవాటు అనమాట. ఇంకా అందుకని ఏదైనా చేయమనేసి అన్నారండి. నేనైతే మినపసున్నుండలు చేద్దామని మినపసున్నుండలు అయితే చేస్తున్నానండి. నేను ఇలా ఎందుకు కొలుచుకుంటానంటే ప్యాకెట్ అనుకోండి, ప్యాకెట్ పలంగా వేసేస్తే కేజీ మినపప్పు వేసుకున్నాను అనుకోండి, కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఎంత మినువులు వేసుకున్నామో అంతే బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. అయితే ఇందులోని నోటికి అంటుకోకుండా ఉండాలంటే ఒక పిడికిడు బియ్యం కూడా వెయ్యాలండి. నేను అది వేసాను కానీ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది అనమాట. ఒక పక్క వంట చేసుకుంటూ ఇంకో పక్క అయితే మాత్రం మినువులైతే నేను అదే మినపప్పు అయితే మినపగుళ్ళని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ప్యాకెట్ అనుకోండి కేజీ వేసేసి వేసేస్తాను. ఇలా అయితే మాత్రం అంచనాగా నేను ఇప్పుడు ఏ లోటాతోనైతే మినపప్పు వేసానో ఇంకా ఆ లోటాతోనే బెల్లం కూడా వేసుకొని నెయ్యి వేసి చుట్టేసుకోవచ్చు అని చెప్పి కొలుచుకొని అయితే వేసుకున్నానండి నేను. ఇంకా పప్పుని దోసకాయలోకి కాంబినేషన్గా నేనైతే వంకాయ ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి. మీలో ఎంతమంది ఇలాంటి కాంబినేషన్లో కర్రీస్ చేసుకుంటారు అంటే ఓన్లీ వంకాయ కర్రీ ఫ్రై చేసుకోవడం, లేదంటే బంగాళదుంప ఫ్రై చేసుకోవడం, అలా కాకుండా ఇలా ఏవైనా కలుపుకొని వేసుకుంటారో. నాకెందుకో ఇలాగా ఏదో ఒకటి మిక్స్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. కుక్కరు విజిల్ వచ్చేలోపు ఈ లోపు నేను కాయగూరలు కట్ చేసుకోవడం అయిపోయింది. మినువులు కూడా చూడండి దోరగా సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క నేను ఈలోపు రైస్ కూడా పెట్టేసుకున్నాను.
నేను ఇలాగా ఏవైనా ఫ్రై చేసుకోవాలి అంటే ప్రత్యేకించి దీనికోసమే స్టవ్ దగ్గర నించోవాలంటే నాకు ఎందుకో బోర్ కొట్టినట్టు ఉంటుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి అన్నప్పుడు నేను వంట చేస్తూ ఫ్రై చేసుకుంటానండి. కొంచెం ఇలా అయితే నాకు ఎందుకో ఈజీ అనిపిస్తుంది అనమాట. ఈలోపు పప్పు దోసకాయ కర్రీకి అలాగే వంకాయ బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను కదండి, ఇంకా ఆ కర్రీకి రెండాటికి ఒకేసారి ఇదిగోండి ఇలా నేను పోపులు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా పప్పు పోపు పెట్టేటప్పుడు ఉల్లిపాయ అది వేయనండి, ఎందుకంటే ఆల్రెడీ నేను పప్పు కుక్కర్ పెట్టేటప్పుడే కుక్కర్లో ఉల్లిపాయ టమాటీ పచ్చిమిర్చి వేసాను కదా, ఇంకా అందుకని అనమాట. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. నాకైతే వాచ్ టైము చాలా ఎక్కువ వస్తుంది కానీ ఇంకా కామెంట్స్ మీరు చేశారనుకోండి, మీరు చేసిన ఒక్క కామెంట్ వల్ల ఒక టెన్ మెంబర్స్కి అయితే సజెస్ట్ అవుతుందండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల, హైప్ చేయడం వల్ల వీడియో అయితే చాలా ముందుకైతే వెళ్తుంది. ఇంకా నాకు ఎందుకో వీడియోస్ అంత అంటే చూస్తున్నారు కానీ వాచ్ టైం వస్తుంది కానీ ఎక్కువ రీచ్ అయితే రాకపోవడం దేనికంటే కారణం లైక్ చేయకపోవడం వల్ల. హైప్స్ అవి ఇచ్చి మీరు కామెంట్స్ అవి పెట్టారనుకోండి వీడియో అయితే ముందుకైతే వెళ్తుందండి. ఇంక అందుకే నాకు ఎందుకో ప్రతిరోజు వీడియో పెట్టాలి అంటే ఎందుకులే అని అనిపించి నేను ఇంకా డే బై డే పెడుతున్నాను. మీరు ఏమైనా ఎంకరేజ్ చేసి లైక్స్ ఇచ్చి అలాగే కామెంట్స్ పెట్టారనుకోండి వీడియో ముందుకైతే వెళ్తుంది, బాగా రీచ్ అయితే వస్తుంది. నేను టూ డేస్ పెట్టకుండా వదిలేస్తేనే డే బై డే పెట్టుకుంటూ ఉంటేనే వీడియో అనేది ఒక ఫైవ్ హండ్రెడ్కైనా వెళ్తుంది అనమాట. అందుకనే నేను ఇంకా డే బై డే పెడుతున్నాను. రోజు పెట్టాలా లేకపోతే రోజు తప్పించి రోజు పెట్టాలా అనేది మాత్రం నాకు కామెంట్ అయితే తప్పకుండా చెయ్యండి. ఇంకా మీలో మీ ఇంట్లో ఎవరికైనా అన్నం తినంగానే, మధ్యాహ్నం అన్నం తినంగానే అలాగే నైట్కి కూడా టిఫిన్ కానీ భోజనం కానీ ఏదో ఒకటి చేస్తారు కదండి. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు, నైట్కి డిన్నర్ చేసినప్పుడు తినేయడం అయిపోగానే మీలో ఎవరికైనా స్వీట్స్ తినే అలవాటైతే ఉందా? మా ఇంట్లో మాత్రం మార్నింగ్ టిఫిన్ అయిపోయాక అలాగే మధ్యాహ్నం భోజనం అయిపోయాక నైట్కి డిన్నర్ కూడా చేసిన తర్వాత ఎక్కువ స్వీట్స్ అయితే తింటారండి. మా ఆయన గారికి బాగా అలవాటు అనమాట. నేను ఒకవేళ ఏమైనా బద్దకించినా సరే మళ్ళీ బయట నుండి అయినా తీసుకొని వస్తారు. కాకపోతే బయట నుండి తెచ్చేవి అంత హెల్తీ కాదు కదా, అందుకని నేను ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అందుకని చెప్పే మినపప్పు అయితే వేపేసి అయితే పక్కన పెట్టానండి. పట్టుకొని వెళ్ళారు కానీ వేపిన తర్వాత ఇంకా అక్కడ మిల్లి అయితే ఈరోజు ఓపెన్ అయితే చేసి లేదంటండి, ఎప్పుడైతే ఉంటుంది ఇంకెందుకులే అనేసి తీసుకొని వచ్చేసారు. ఇంకా అవైతే నేను పక్కన పెట్టానండి.
ఇంక ఈరోజు ఇంకా సర్లే ఇంకా అది చేద్దాం అనుకున్నాను అని. మధ్యాహ్నంకైతే మాత్రం మా ఆయన గారు ఎప్పుడైనా నేను తినే టైంకే కరెక్ట్‌గా తను భోజనం పెట్టమన్నారనుకోండి, ఇద్దరం కలిసి అయితే తప్పకుండా తింటాము. కాకపోతే చాలా రేర్ అనమాట. ఇప్పుడు ఒక వన్ మంత్‌లో ఒకసారైనా తింటామని గ్యారంటీ అయితే నేను చెప్పలేను. ఇంకా ఎన్ని కూరలు వండుకున్నా సరే మాత్రం ఆవకాయ పచ్చడి అయితే కంపల్సరీగా ఉండాలండి. మా ఇంట్లో మాత్రం పచ్చళ్ళు ఉంటాయి. పచ్చిమిర్చి, నిమ్మకాయ పచ్చడి ఉంది, అలాగే ఆవకాయ ఉంది, అలాగే తీపావకాయ కూడా ఉందండి. ఏదో ఒక పచ్చడి నేనైతే కంపల్సరీగా వేసుకుంటాను. నాకు బాగా ఇష్టం. సేమ్ మా చిన్న పాపకు కూడా అంతే. మా ఆయన గారు కూడా ఇలా పప్పు ఏదైనా పప్పు కాంబినేషన్ వండితే వేసుకుంటారండి. మా చిన్న పాప అయితేనండి చికెను కర్రీ చేసినా సరే ఆవకాయ అడుగుతుంది అనమాట. మీలో ఎవరైనా ఇలా పచ్చళ్ళు వేసుకొని తింటే నాకు మా ఇంట్లో కూడా ఎంతైనా కామెంట్ అయితే చేయండి. భోజనం చేసిన తర్వాత నేను ఒక కరెక్ట్‌గా ఒక హాఫ్ అన్ అవర్ కన్నా పడుకోలేదన్నమాట. పడుకొని ఇలా లెగిసాను. తినేమో అంటే మష్రూము ఇప్పుడు ఎండ బాగా ఉన్నప్పుడు వర్షం పడింది అనుకోండి ఇలా పేలుతాయి అన్నమాట. అలా తీసుకొని వస్తారు, ఎవరో ఒకరు ఇస్తారు తినకి. మరి డ్రైవరు వాళ్ళు ఇచ్చారో మరి క్లీనర్ ఇచ్చారో తెలియదండి, పట్టుకొని వచ్చారనమాట. కాకపోతే చాలా తక్కువ క్వాంటిటీలో చేశారు. నెక్స్ట్ వాళ్ళు ఫుల్గా క్లీన్ చేసి అయితే ఇచ్చారండి. ఎప్పుడు అయితే తీసుకొని వచ్చిన తర్వాత వాటర్లో నానబెట్టి బురద అదంతా తీసిన తర్వాత మొత్తం చెయ్యాలన్నమాట. ఈ ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఈరోజు కొంచెం వాళ్ళన్నీ చేసి తెచ్చారు. కాకపోతే అంత పెద్ద ముక్కలు అయితే ఇంకా తినడానికి ఇష్టపడరని నేను ముక్కలు అయితే కోసుకున్నానండి. కోసుకొని ఇంకా ముందైతే నేను తెల్లవారి మినపప్పు వేపాను, కానీ ఇంకా అది మిల్లికి ఇవ్వడం అదంతా అవ్వలేదు కదండి. ఇంక అందుకని చెప్పి నేను అన్నాను తినకి ఈరోజు ఇంకా నువ్వులుని పల్లీలు వేసి లడ్డు అయితే చేసేస్తాను. అదైతే నేను ఈజీగా ఇంట్లో మిక్సీ చేసుకోవచ్చు అనమాట. అయితే ఏదో ఒకటి ప్రిపేర్ చేసి మనీసి అన్నారు. ఈలోపు తినేమో బెల్లము ఇంకా ఏటేటి కావాలో పల్లీలు ఇవన్నీ తేడానికైతే వెళ్ళారనమాట. అలాగా కొన్ని కాయగూరలు కూడా తెమ్మని చెప్పానండి నేను. పచ్చిమిర్చి అవి అయిపోయాయి అనమాట. అయితే ఈలోపు నేను కరెక్ట్గా ఈ మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి.
ఇంకా ఈలోపు నేనైతే ఈరోజు ఒక బర్త్డే ఫంక్షన్ అయితే ఉందండి. తినకి నేను కనబడి వచ్చేయమన్నాను అనమాట. ఎందుకంటే నేను ఇంక ఇంట్లో నీ వంటల ప్రోగ్రాలు ఇలాంటివన్నీ పెట్టుకుంటే ఇంక నాకు అవ్వదు. వెళ్ళి కనబడి అక్షింతలు అవి వేసి ఇంకా మనకి ఇంటికి అంత అభిమానంగా వచ్చి పిలిచారండి, వెళ్ళమనేసి అన్నాను. అయితే ముందు వెళ్తాననే అన్నారు. అన్నారు కదా అని నేను ఇంక బద్దకించాను అనమాట. బద్దకించేసి ఇంకా నేను లేకపోతే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నేను పల్లీలకి నువ్వులకి వీటన్నిటికి పంపించను, రేపైనా ఎప్పుడైనా చేసుకోవచ్చులే, ఇప్పుడు ఏటంత అర్జెంట్ అని ఊరుకుంటాను. కాకపోతే ముందు వెళ్తాననేసి అన్నారనేసి నేను ఈ లోపు ఇవి ప్రిపేర్ చేసి వచ్చు అని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా మష్రూమ్ కర్రీ అంటే నేను హెవీగా మసాలాలు అవి ఏమి వేయనండి. ఒక్క చిన్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసాను. నార్మల్గా మనం ఇగురు కర్రీలు ఎలా వండుకుంటాం అలా వండేసుకోవడమే మష్రూమ్ కర్రీ. ఇది పక్కన పెట్టుకుంటే సిమ్లోని పెడితే కొంచెం బాగా కుక్ అవుద్దండి, లేకపోతే తింటూ ఉంటే ఎందుకో గసగసలు ఆడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. నాటు పుట్టగొడుగులు కదా, నార్మల్గా మనము ఈ ఆర్టిఫిషియల్గా పండించినవి తీసుకొని వస్తే మాత్రం వేరేగా ఉంటాయి, బేగా కుక్ అయిపోతాయి. ఇవి మాత్రం నాటు పుట్టగొడుగుల్ని కొంచెం సిమ్లో పెట్టి పక్కన పెట్టాలి. అది పక్కన పెట్టేసుకొని నేను ఈలోపు తెంతోని తెప్పించాను కదండి పల్లీలు అయితే. నేను ఏదైనా కొలత మీద చేసుకుంటానండి. నాకు ఎందుకో మళ్ళీ నా దగ్గర ఉన్నా సరే నాకు కొలత అంటే మళ్ళీ ఒక్కొక్క లోటాతో కానీ గ్లాస్తో కానీ అలా కొలుచుకుంటాను అనమాట. అందుకే పల్లీలు వేసుకున్నానండి. కేజీ అయితే వేసుకున్నాను, రెండు లోటాలతో వేస్తే అవి రెండు అర కేజీల కింద అనమాట. ఈలోపు ఇదిగోండి ఇంకా పపాయ కూడా తీసుకొని వచ్చారు, పచ్చిమిర్చి టమాటీలు అవన్నీ తెస్తున్నారు. ఒక పక్క చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి నాకు ఊరికనే ఇది ఎలాగా వేపుకొని పక్కనుండి కన్నా వంట చేసేటప్పుడు చేయడం నాకు ఎందుకో ఈజీగా అనిపిస్తుంది. ఊరికనే అలా నించున్నా ఏదో చెమటలేకపోయినట్టు మనకేదో బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఇలాగా వంట చేస్తున్నప్పుడే ఇలా ఫ్రై చేసుకునేవి ఏవైనా పెట్టుకుంటాను అనమాట. నార్మల్గా నేను మా ఇప్పుడు నైట్కి కూడా రైసు ఇంకా మష్రూమ్ కర్రీ ఇవన్నీ వండేసానండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఫంక్షన్కి జస్ట్ అక్షింతలు అయితే వేసి వచ్చేద్దామని వెళ్తున్నాం అనమాట. ఎక్కువ ఫంక్షన్స్లోని ఇంకా తినడానికైతే తిని ఇష్టపడరు. ఇంకా చాలామంది వెళ్ళేటప్పుడు ఇష్టపడరు కదండి. ఇంకా మా ఇంట్లో కూడా మా ఆయన గారు అంతే, బాగా పర్వాలేదు హెల్త్ బాగానే ఉందంటే తింటారు, కాకపోతే కొంచెం ఒంట్లో బాగాలేదు అందుకని తినరనమాట. ఇప్పుడు పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయండి, తీసాను. కేజీ పల్లీలు వేసుకున్నాను అనమాట. కేజీ పల్లీలకి అర కేజీ నువ్వులు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అంటే నేను రెగ్యులర్గా చేస్తానండి ఇవి, నాకు ఇంకా కొలతలు అంచనాగా తెలిసినవి నేను మీకు చెప్తున్నాను అనమాట. కేజీ పల్లీలు వేసాను కదండి, కేజీ పల్లీలకి అర కేజీ నువ్వులు కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా నేను ఇందులో అర కేజీ బెల్లం అయితే వేస్తానండి. మీరు దిమ్మ బెల్లం తెచ్చుకున్నారంటే తురుముకొని కొంచెం ఇవి రెండు వేడివేడిగా ఉన్నప్పుడు ఆ బెల్లం కూడా వేసేస్తే అయిపోద్ది. ఈలోపు చూడండి తిను రేపటికి బెండకాయలు కూడా తెచ్చారని చెప్పి ఇంకా బెండకాయలను కూడా కట్ చేసి అయితే ఉంచుకుంటున్నాను అనమాట. రేపు ఫ్రై చేసుకోవడానికి అవుతుందని. నాకు ఎందుకో ఇలాగ ఇంకా పొయ్యి మీద ఏమైనా ఉన్నాయి అంటే పక్కన ఇంకో పని అవ్వాలి, ఊరికే ఇంకా కళాయి దగ్గర కూర్చోవడం ఇష్టం ఉండదు. ఇలా బాక్స్లో అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పపాయ కూడా తెచ్చారండి, అది రేపైతే ఇంకా కోస్తాను. ఇప్పుడు నైట్ టైము పపాయ అయితే తినకూడదండి, కొంచెం కడుపులో నొప్పి వచ్చినట్టు ఉంటుంది. ఇదిగోండి నువ్వులు కూడా ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా వేగుతూ ఉంటేనే ఏదో మనం స్వీట్ చేస్తున్నట్టు మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి, చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇదిగోండి ఈలోపు ఈ పల్లీలు కూడా చల్లగా అయిపోయాయి. నేను నార్మల్గా తొక్క అయితే తీసేదాన్నండి, కాకపోతే ఇప్పుడు ఎందుకో అది కూడా తింటే మంచిదని అంటున్నారు. ఇంక ఇదే ఫస్ట్ టైం అనమాట తొక్కు ఉంచి చేయడం. ఈలోపు తినైతే ఇంక రెడీ అయిపోమంటున్నారని ఇంకా కర్రీ అయిపోయింది, రైస్ అవన్నీ అయిపోయి పక్కన పెట్టేసి అవి కూడా చల్లారుతాయని పక్కన పెట్టేసి
నేను ఇంకా రెడీ అయిపోతున్నానండి. అక్కడికి వెళ్ళి జస్ట్ కనబడి అక్షింతలు అయితే వేసి అయితే వచ్చేస్తామండి. ఇంకా భోజనం అలాంటిదంటే ఇంకా తిని ఊరుకోరు. ఈలోపు ఇదిగోండి చూడండి, మీకు చూపిద్దామనేసి మళ్ళీ అయితే వచ్చానమాట. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ వచ్చిన తర్వాత ఇవన్నీ సర్దాలి అని చెప్తున్నాను. మనం వంటగదిలో ఎన్ని పాటలు పాడతాం వీళ్ళకి తెలియదండి. నేను ఈ లోపు ఎంత కన్విన్స్ చేసి తిన్నెళ్ళి కనబడి రమ్మనమని చెప్పినా వచ్చే నన్ను రమ్మనమనే అంటున్నారు, రా వెళ్ళొచ్చేద్దామని. నాకు వంటగదిలో ఎంత హంగామా ఉందో తనకైతే తెలీదు. అక్కడికి వెళ్తున్నామండి ఇప్పుడు. ఇదిగోండి అక్కడికైతే వెళ్ళాం మేము. ఈ ఫంక్షన్కి వెళ్ళేటప్పటికి క్వార్టర్ నైన్ అయిపోయిందనమాట. బాబు పాపము సిక్స్ ఓ క్లాక్ నుంచో ఎప్పటి నుంచో స్టేజ్ మీద ఉండి ఉండి మేము వెళ్ళేటప్పుడు పాపం పేచి పడుతున్నాడు, కానీ ఇంకా మా కోసం అని నిలబడ్డారనమాట. అస్సలు పాపం చాలా పేచి పెడుతున్నాడండి. అక్కడ కనబడి మొత్తం అందరితోని మా ఆయన గారు ఇంకా తెలిసిన వాళ్ళకి వాళ్ళందరితోని మాట్లాడి చేసిన తర్వాత ఇంక ఇంటికైతే రిటర్న్ అయితే వచ్చాము. ఇంకొచ్చిన తర్వాత నేనైతే ఇంక నైటీ చేంజ్ చేసుకున్నానండి. ఇవి ఇలాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఎప్పటిదప్పుడు చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఇంక ఇవి రేపటికి చల్లారిపోయి అలా చేసుకుంటే బాగోదు. ఎందుకంటే ఇప్పుడు ఎలాగా మేము ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఒక జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కనబడి వచ్చామండి. ఇప్పుడు ఒక నైన్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. ఈలోపు పిల్లలకి మా ఆయన గారికి భోజనం పెట్టానండి. వాళ్ళు తినేటప్పటికి కొంచెం లేటే అవుతుంది. మా ఆయన గారు మా చిన్న పాప చాలా లేట్గా తింటారు. మా పెద్ద పాప నేనే కొంచెం ఫాస్ట్గా తింటాం. ఇంకా వన్ అవర్ అయినా పడుతుంది. ఇలా పలుకులు చిన్న చిన్నవి తగిలేటట్టు అయితే మిక్సీ చేసుకోవాలండి. అది మీకు నేను చూపిస్తాను. పల్లీలను అయితే నేను రెండు బ్యాచ్ల కింద అయితే మిక్సీ చేసుకుంటున్నాను. చిన్న పలుకు అనేది తగిలితే మనం వండ తినేటప్పుడు మన పంటి కింద ఇలా చెనపలుకు తగిలితే బాగుంటుందండి. ఇదిగోండి ఇంకో మిగిలిన పల్లీలను కూడా నేను మిక్సీలోనైతే వేసేసి ఇంకా అవి కూడా నేనైతే మిక్సీ చేసుకుంటున్నానండి. కొంచెం ఫోర్స్గా గ్రైండ్ చేస్తే ఇలా ఆయిలీగా వస్తుందండి. నార్మల్గా ముందు నేను చేసింది కావాలనే చిన్న పలుకు తగలాలని చెప్పి జస్ట్ తిప్పాను, అందుకని ఆ దానిలోంచి ఆయిల్ రాకుండా వచ్చింది. కాకపోతే ఈ పల్లీల్ని ఫోర్స్గా బాగా ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే వేడికి అందులో ఉండే ఆయిల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ నువ్వులండి. ఈ నువ్వులు కూడా నేను ఒక పిడికిడు తీసుకొని పైన అయితే జల్లుకున్నాను. వండ తినేటప్పుడు నువ్వులు కూడా తగిలితే బాగుంటుందని చెప్పి మిగిలిన నువ్వులను అయితే మాత్రం రెండు బ్యాచ్ల కింద అయితే నేను మిక్సీ చేసుకున్నాను అనమాట. ఇది కూడా ఫోర్స్గా గ్రైండ్ చేస్తానండి. చాలా ముద్దగా చూడండి, అసలు ఇలా ముద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇందులోని అసలు ఈ ఉండల్లోని నెయ్యి కానీ పాలు కానీ ఏది యాడ్ చేయక్కర్లేదండి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే ఇది రోజుకి ఒక రెండు మూడు తిన్నామనుకోండి మనకు కూడా బలమే. ఇప్పుడు ఈ రోజుల్లోని ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేదండి. అబ్బాయిలు కూడా ఎక్కువ బళ్ళు మీద డ్రైవ్ చేయడం వల్ల ఏంటో మరి, ఒకవేళ కారులో వెళ్ళినా ఎలా అయినా ఎక్కువసేపు సిట్టింగ్ పొజిషన్ అనేది ఎక్కువైపోవడం వల్ల బాడీకి ఫుల్ అంటే ఇంకా ఎక్స్ట్రాగా యాక్టివిటీస్ ఏం లేకుండా కూర్చొని వర్క్ చేస్తున్నారు కదండీ. ఇంకా ఇన్నాళ్ళైతే అమ్మాయిలకి అనేవారు, కాకపోతే ఇప్పుడు అబ్బాయిలు కూడా నడుము నొప్పులు వస్తున్నాయండి. అందుకని నేను చెప్తున్నాను అనమాట, ఎవరైనా తినచ్చు, తింటే మాత్రం చాలా మంచిదండి. ఇన్నాళ్ళు ఆడపిల్లకి పెట్టాలి అది ఇది అనేవారు. ఇగోండి చూడండి, కొంచెం నువ్వులు అయితే నేను అందులో వేసాను అనమాట, ఒక పిడికెడు వేసాను. ఎందుకంటే తినేటప్పుడు పంటి కింద చిన్న శనగపలుకు తగిలినా బాగుంటుంది, ఇలా నువ్వులు తగిలినా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా నేనైతే గ్రైండ్ చేసేస్తున్నానండి. నువ్వులు, పల్లీలు, బెల్లం ఈ మూడు చాలండి, ఇంకేమి వేయక్కర్లేదు. ఎవరిని మనం కొలతలు కూడా అడగక్కర్లేదు. నేను చేసినట్టు మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చేస్తూ ఉంటే మన దగ్గర చిన్న చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, దాంతో మీరు కొలుచుకొని చేసుకోండి. ఒక పెద్ద టీ గ్లాస్తో మీరు తీసుకున్నారనుకోండి, ఫుల్గా పలుకులు తీసుకోండి, ఒక హాఫ్ ఏమో నువ్వులు తీసుకోండి, మళ్ళీ మీరు బెల్లం కూడా ఒక ఫుల్ పెద్ద గ్లాస్తో తీసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. నువ్వులు చూడండి ఎంత ముద్దయిపోవడం వల్ల ఇలా వేసేటప్పటికి మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అది ఇది మనం విడివిడిగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. మీరు కొంచెం క్వాంటిటీలో చేసినా ఎలా చేసినా విడివిడిగా గ్రైండ్ చేస్తేనే బెస్ట్ అని నేను అనుకుంటాను. ఇలా అక్కడక్కడ పలుకు తగులుతూ తింటూ ఉంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇందులో నేను అర కేజీ బెల్లం అయితే నేను యాడ్ చేసేస్తున్నానండి. నేను ఆర్గానిక్ది బెల్లము ఒకసారి తీసుకొని వచ్చాను అనమాట. నార్మల్గా అయితే బెల్లం మనం దిమ్మ బెల్లం తీసుకొని వచ్చినా లేకపోతే అచ్చు బెల్లం ఉంటుంది కదండి, ఇంకా అలాంటిది తీసుకొని వచ్చిన. ఇదిగో చూడండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను ప్యాకెట్ ఫుల్గా వేస్తున్నాను. అవి తీసుకొని వచ్చేటప్పుడు అందులోని ఇసుకుంటుందేమో అని మనకి డౌట్తోని కరిగించి వడకట్టి వేసుకునే వాళ్ళం కదా. నేను ఇంకా ఈ ఆర్గానిక్ బెల్లం ఒకసారి ఇక్కడ కింద హోల్సేల్ షాప్లోనే ఒకసారి తీసుకొని వచ్చాను అనమాట. ఇందులోని ఇంకా అస్సలు ఏ ప్రిజర్వేటివ్స్ యాక్ట్ యాడ్ చేసి అయితే ఉండవు, చాలా ఒరిజినల్గానే ఉంటుంది. ఇందులో ఇసుక కానీ ఏమీ లేదండి. నేను చాలా రోజుల నుండి ఇది యూజ్ చేస్తున్నాను, అందుకే చెప్తున్నాను మీకు. అది నేను డైరెక్ట్గా వేసానండి. వేసి చాలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ పిసుకుతూ కలిపితే నువ్వులు పల్లీలు మిక్సీ చేసినప్పుడు అవి చాలా వేడిగా ఉన్నాయి కదండి, దానిలో ఇమీడియట్లీ బెల్లం వేసామనుకోండి ఇలా ముద్ద ముద్దగా వస్తుంది అనమాట. లేదు మేము యూజ్ చేస్తున్న దానికి ఇలా రాలేదండి అని మీరు అనుకున్నారనుకోండి, నువ్వులు పల్లీలు రెండు మిక్సీ చేసిన తర్వాత మీరు బెల్లం కూడా వేసేసి మిక్సీ తిప్పారనుకోండి, లోపల మిక్సీలోనే అది బాగా ముద్దగా స్టిక్కీగా అయిపోద్ది. నేను ఇలా పిసుక్కుంటే నాకు అయిపోయిందండి. నాకు ఈ వంటలు చేయడం బాగా అలవాటు కాబట్టి మీకు చెప్తున్నాను. నార్మల్గా ఇలా ఉంటే అమ్మో ఇది వండవదేమో అనుకుంటారు, కానీ నువ్వుల్లో నుంచి ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుందండి. వండ చుడుతూ ఉంటే ఈ బెల్లము ఇదంతా కరుగుతూ ఉంటుంది అనమాట.
ఫస్ట్ వండ ఎప్పుడైనా మా ఆయన గారికే ఇస్తానండి నేను ఏం చేసినా. ఇదిగోండి ఇది తీసుకొని వెళ్ళి మా ఆయన గారికి అయితే ఇచ్చాను. కాకపోతే ఇంకా అదంతా నేను షూట్ చేయలేదు. ఇదిగోండి ఇది ముక్క చిదిపి కూడా మీకు చూపిస్తున్నాను చూసారా. ఇది మనం చేసేసిన తర్వాత ఇంకా పక్కన పెడతాం కదండి, పక్కన పెట్టాక కూడా ఒక టూ త్రీ డేస్కి ఇందులోంచి నువ్వుల్లోంచి ఆయిల్ వస్తూనే ఉంటుంది, పల్లీలో ఆయిల్, ఈ బెల్లము, ఈ చెమ్మకే ఉండైపోద్ది అనమాట. అందుకే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను, నువ్వులు బెల్లం మిక్సీ చేస్తున్నప్పుడే మీరు పౌడర్ అయిపోయిన తర్వాత అందులోనే మీరు బెల్లం కూడా వేసి తిప్పేసుకుంటే లోపలే మీకు ముద్ద అయిపోద్ది. అది బయటికి తీసి ఉండ చుట్టేసుకోవచ్చు, అంటే ఈజీగా ఉంటుందని నేను చెప్తున్నాను. నాకు అలవాటే కాబట్టి చుడుతున్నాను. ఈలోపు ఇదిగోండి మా చిన్న పాప భోజనం చేసింది. పాప భోజనం చేసేస్తే ఇంకా హెల్ప్ చేయమని అడిగాను అనమాట. ఇంకా చిన్న పాప నేను వండలు చూడుతున్నాము. ఒక పక్క మా ఆయన గారు అయితే ఇంకా తినడం అయితే చాలా లేట్గా తింటారండి తను. తను ఒక పక్క అయితే భోజనం అయితే చేస్తున్నారు. ఇంకా పెద్ద పాపకు కూడా పెట్టాను అనమాట. నేను భోజనం చేసాను ఈలోపు. ఇంక ఇవైతే చూడుతున్నామండి మొత్తం అన్నీ కలిపి ఇప్పుడు నేను చెప్పిన కొలతకైతే కేజీ పల్లీలు, అర కేజీ నువ్వులు, అర కేజీ బెల్లము, మొత్తం నేను రెండు కేజీలకి చేసినట్టండి ఈ ఉండలు. ఇవి నార్మల్గా అయితే ఒక వన్ మంత్ అలా పక్కన పెట్టేసినా మాకైతే ఎప్పుడు అసలు పాడవలేదు. కాకపోతే మీరున్న ఏరియాలో అవి పాడవుతాయి అని మీరు ఎప్పుడైనా అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లోని పెట్టుకోండి. కాకపోతే ఇందులోని మనం ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి, ఇందులో వచ్చిన ఆయిల్తోనే ఉండ చుడుతున్నాం కాబట్టి నాకైతే తెలిసి ఏమీ అవ్వదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది మాకైతే ఇలా మొత్తం రెండు రెండు కేజీలువి చుట్టడానికి అయితే కరెక్ట్గా నాకైతే దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇదిగోండి ఇప్పుడు తిన్నారు మా ఆయన గారు అనమాట. ఒక టెన్ థర్టీ క్వార్టర్లెస్ లెవెన్ అయిపోయిందండి మొత్తం ఇవన్నీ నేను ప్రిపేర్ చేసుకునేటప్పటికి. అసలు చుట్టిన తర్వాత చూసారా ఆయిల్ అనేది ఎలా బయటకు వస్తుందో. చాలా హెల్తీ అండి. అసలు మనకి ఇందులో ఏం వేశారు అని బయటను కొనుక్కున్నాం అనుకోండి మనకి ఏదో అనుమానంగా ఉంటుంది. ఓన్లీ నువ్వులే కాకుండా పల్లీలు కూడా యాడ్ చేయడం వల్ల ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనం ఇంట్లోనే చేసి పెడతాం కాబట్టి మనం కూడా రోజుకొక రెండు మూడు తిన్నాం అనుకోండి మనకు కూడా చాలా మంచిదేనండి. పిల్లలకే అనే కాదు, అసలు మనం కూడా ఇంక ఏజ్ పెరుగుతున్న కొద్దీ మన మీద మన హెల్త్ మీద మనం కూడా శ్రద్ధ అయితే పెట్టుకోవాలి. ఇంకా షుగర్ ఉండేవాళ్ళు బెల్లం తినకూడదని ఈ మధ్య అంటున్నారు కదండి, అలాంటప్పుడు తాటి బెల్లం అయితే యూజ్ చేయొచ్చు అంటున్నారు. ఈ ప్లేస్లో ఒకవేళ మీరు షుగర్ పేషెంట్స్ అయితే కనుక కంపల్సరీగా తాటి బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. నార్మల్ బెల్లం కూడా షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదని చెప్తున్నారు కదండి ఈ మధ్య చాలామంది. ఇంకా ఇది తిన్నా కానీ సరే వస్తుంది అని అంటున్నారు కదా, ఇన్నాళ్ళు బెల్లం తినమనేవారు, ఇప్పుడు మాత్రం ఇంక దానికి కూడా చెప్తున్నారు. అందుకని చెప్తున్నాను ఇదే ప్లేస్లో మీరు తాటి బెల్లం కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అనేసి. ఇదిగో చూడండి మొత్తం అన్నీ నేనైతే ఇంక ఇంట్లోనైతే స్టోర్ చేసుకుంటున్నానండి.
ఎలా లేదన్నా వన్ అవర్ అయితే పట్టిందండి. ఈలోపు మా చిన్న పాప హెల్ప్ చేయడం వల్ల బేగా అయిపోయింది అనమాట. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. రేపటి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.